2023 జూలై 10వ తారీఖుకి Nani Weather Infoకి ఉన్న సబ్స్క్రైబర్ల సంఖ్య కేవలం 300 మాత్రమే. ఆ రోజు నేను ఆ దేవుణ్ణి కోరుకుంది 2024 జూలై 10వ తారీఖుకి ఖచ్చితంగా 1000 సబ్స్క్రైబర్లు మన ఛానల్ని ఆదరించేలాగా ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని కోరుకున్నాను, ప్రజల దీవెనలు ఉండాలని కోరుకున్నాను. కానీ 2024 జూలై 10వ తారీఖుకి ఆ దేవుడు 36,000 సబ్స్క్రైబర్లు సంఖ్యని అలాగే ప్రజలందరూ దీవెనలు ఆశీస్సులు ఇవ్వడం జరిగింది. 2024 జూలై 10వ తారీఖున మళ్ళీ నేను ఆ దేవుణ్ణి కోరుకున్నాను, ప్రజలందరినీ కూడా ఆశీస్సులు కోరుకోవడం జరిగింది. 2025 జూలై 10వ తారీఖుకి 50,000 సబ్స్క్రైబర్లు పూర్తవ్వాలని అలాగే ఆ దేవుడు కరుణించాలని నేను వేడుకోవడం జరిగింది. కానీ 2025 జూలై 10వ తారీఖుకి దాదాపుగా 1,05,000 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని ప్రజలు అందించడం జరిగింది. అలాగే ఆ దేవుడు కరుణించడం జరిగింది. అసలు ఈ జూలై 10వ తారీఖు ఏంటి అనే దాని గురించి చాలామంది అనుకుంటున్నారు కదా. జూలై 10వ తారీఖు నా పుట్టినరోజు. తప్పకుండా మీ అందరూ ఈరోజు మీ ఆశీస్సులు దీవెనలు అందిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పుట్టినరోజు అంటేనే చాలామంది కేక్ కట్ చేయటం కానీ, టపాసులు కానీ, అలాగే భోజనాలు కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు, ఇలాంటివి పార్టీలు కానీ. కానీ ఇదేమీ నాకు నచ్చని పని. నా జీవితంలో ముఖ్యంగా ప్రతిరోజు కష్టపడటం, ప్రతిరోజు కూడా ఇంకా గొప్ప స్థాయికి ఎదగటమే నా పని. కాబట్టి ఖచ్చితంగా వచ్చే సంవత్సరం ఇదే సమయానికి 1,20,000 సబ్స్క్రైబర్లు చేరుకుంటానని నేను కోరుకుంటున్నాను. మీ అందరి అభిమానం, అలాగే మీ అందరి ప్రేమ, మీ అందరి ఆదరణ ఎన్ని జన్మలెత్తినా కానీ మీ రుణమైతే తీర్చుకోలేనిది. ఎందుకంటే ప్రతిరోజు కూడా నాపై, మన ఛానల్పై మీరు అంత అభిమానం చూపిస్తున్నారు, అంత ప్రేమ చూపిస్తున్నారు. ఇక నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు అంటారా, ఒక సబ్స్క్రైబర్ ఉన్నప్పుడు పెట్టారు, 1000 సబ్స్క్రైబర్లు ఉన్నప్పుడు పెట్టారు, 1,00,000 సబ్స్క్రైబర్లు ఉన్నప్పుడు పెడుతూనే ఉంటారు. ఎదిగే వాళ్ళనే కదా వాళ్ళు టార్గెట్ చేసేది. విరాట్ కోహ్లీ అంతటి వాడికే నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు ఉంటారు. మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు అంటే ఇష్టం లేని వాళ్ళే ఈ దేశంలో 63% ఆయనకు వ్యతిరేకంగా ఓటు వేయటం జరిగింది. అలాగే చాలామంది పెద్ద పెద్ద వాళ్ళకు కూడా వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఉంటారు. రాష్ట్ర ముఖ్యమంత్రులకు కానీ, ప్రతిపక్ష నాయకులకు కానీ అందరూ కూడా వ్యతిరేకంగా ఉన్న వాళ్ళే. హీరోలకు కానీ, ఈవెన్ హీరోలు కూడా నచ్చని వాళ్ళు ఉంటారు, క్రికెటర్లు నచ్చని వాళ్ళు ఉంటారు. ఏంద్రా అంటే ప్రతి ఒక్కరికి ఒకళ్ళు నచ్చాలని లేదు. కాబట్టి ఎదిగే వాళ్ళనే వాళ్ళు కనుక నెగిటివ్ కామెంట్స్ పెడితే కంప్లీట్గా వాళ్ళకు కూడా గుర్తింపు వస్తుందని చాలా చోట్ల పెడతా ఉంటారు. కాబట్టి అవేం పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీ ఏడుపే నా దీవెన. మీరు ఏ విధంగా అయితే ఒక సబ్స్క్రైబర్ నుంచి నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారో మీ ఏడుపే నా దీవెనలు ఆశీస్సులుగా తీసుకుని ఒక్కడిగా మొదలైన ప్రస్థానం వందలుగా మారింది, లక్షలుగా మారింది. భవిష్యత్తులో ఖచ్చితంగా కోట్ల మందికి కూడా చేరుకుంటుంది. మీ అందరి అభిమానం ఎప్పుడు కూడా వెలకట్టలేనిది. ఎంతోమంది రైతులు కానీ, ఎంతోమంది ప్రజలు కానీ, రాయలసీమ కానీ, కోస్తాంధ్ర కానీ, తెలంగాణ కానీ, ఏపీ తెలంగాణ ప్రజలందరూ కూడా గత 2 సంవత్సరాలుగా మన ఛానల్ని ఆదరిస్తున్నారు, దీవిస్తున్నారు. మీ రుణం ఎప్పుడు కూడా మర్చిపోలేనిది. ఇక 2024 సంవత్సరం నా పుట్టినరోజు నాడు, ఆనాడు శ్రీశైలం డ్యామ్ ఎడారిగా ఉంది. దాదాపుగా 212 టీఎంసీలు అయితే కనీసం 100 టీఎంసీలు కూడా లేని పరిస్థితి. కరువు వస్తుందేమో అనుకుంటున్నారు. 2023లో పూర్తిగా కరువుతో రాయలసీమ మొత్తం కూడా ఎడారిలాగా మారిపోయింది. ఖచ్చితంగా నా పుట్టినరోజు నాడు 2024 సంవత్సరంలో ఎప్పుడైతే నేను ఆ ప్రకటన చేశానో శ్రీశైలం డ్యామ్ నిండితే తిరుపతికి నడుచుకుంటూ వస్తానని, ఆ రోజు నుంచి కూడా మహారాష్ట్రలో భారీ వర్షాలు పడ్డాయి, కర్ణాటకలో పడ్డాయి. ఆ తర్వాత నుంచి కంప్లీట్గా శ్రీశైలం డ్యాము 2 వారాల్లోనే ఎడారిలాగా ఉన్న డ్యామ్ మొత్తం గత సంవత్సరం పూర్తిగా నిండిపోయింది. ఆ దేవుడు ఏమనుకున్నాడో తెలియదు కానీ ఈ సంవత్సరం మళ్ళీ ఈడేమైనా నడుచుకుంటూ వస్తాడేమో, కష్టం పడతాడేమో అని ఆ దేవుడు అనుకున్నాడో తెలియదో కానీ నా పుట్టినరోజుకి సరిగ్గా 2 రోజుల ముందే ఈ సంవత్సరం శ్రీశైలం డ్యామ్ కూడా నింపడం నాకు చాలా ఆనందంగా ఉంది. 2024 సంవత్సరం ఏ విధంగా అయితే శ్రీశైలం డ్యామ్ నిండిందో, నేను ఒక్కడనే నడుచుకుంటూ 340 కిలోమీటర్లు నడిచి ఆ వెంకటేశ్వర స్వామిని పూర్తిగా కూడా వేడుకున్నందుకు, కరుణించినందుకు మొక్కు చెల్లించుకోవడం జరిగింది. ఇక ఈ సంవత్సరం మూడో వారం పాటు, ముఖ్యంగా జూలై మూడో వారం నుంచి తెలుగు రాష్ట్రాల్లో వర్షాల జోరు పెరిగే అవకాశం ఉంది. ఏపీ తెలంగాణలో మనకి జూలై మూడో వారంలో కొంతమేర విస్తారంగా వర్షాన్ని మనం చూడబోతున్నాం. ఇక ఈ రోజు మనం చూసుకుంటే ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ జిల్లా, వరంగల్ జిల్లాలో పలు చోట్ల వర్షాలు అయితే ప్రస్తుతం అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఈ రోజు ఆసిఫాబాద్ ప్రాంతంలో అత్యధికమైన వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్ కానీ, నిర్మల్ కానీ, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి ఈ జిల్లాల్లో భారీ వర్షాలను చూడటానికి అవకాశాలు అత్యధికంగా ఉన్నాయి. రామగుండం, ఆసిఫాబాద్ పరిసర ప్రాంతాల్లో ఈరోజు నాన్ స్టాప్ ట్రైన్స్ అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి. ఇక మూడో వారం విషయానికి వస్తే మూడో వారంలో ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కోస్తాంధ్ర కానీ, అలాగే ఇటు రాయలసీమ ప్రాంతం కానీ, తెలంగాణలోని దక్షిణ తెలంగాణలో కూడా వర్షాలు జోరు ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా 14వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు దాదాపు 7 రోజులు ఉంటే మనకి కనీసం 3 రోజుల నుంచి 5 రోజుల వరకు చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లా కానీ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఇటు ప్రకాశం జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ, గుంటూరు జిల్లా కానీ, ఉమ్మడి కర్నూలు కానీ, చిత్తూరు జిల్లా కానీ, కడప జిల్లా కానీ, అనంతపురం జిల్లాలో పలు భాగాల్లో తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలను కూడా చూసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో మనకి వచ్చే మనకి 12వ తారీఖు నుంచి కూడా కొంతమేరకు వర్షాలని పెరుగుదలను చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమలో గత 12 రోజులకి మనం పోల్చుకుంటే వచ్చే మూడో వారం మనము జూలై మూడో వారంలో కొంతమేరకు వర్షాలు పెరుగుదల చూసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో తక్కువ వర్షాలు ఎందుకు అని చాలా మంది కూడా అనుకోవచ్చు. రాయలసీమలో మనం చూసుకుంటే అల్పపీడనాల తాకిడి అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా జూన్ నెలలో కానీ జూలై నెలలో కానీ ఎక్కువగా అల్పపీడనాలు ఉత్తర బంగాళాఖాతంలో ఉంటాయి. అంటే ఒడిస్సాకి కానీ వెస్ట్ బెంగాల్కి కానీ. కాబట్టి అల్పపీడనాలు అనేవి చాలా దూరంగా రాయలసీమకి ఉంటాయి. కానీ మనకి ఆగస్టు కానీ సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ ప్రాంతాల్లో మనకి దక్షిణ బంగాళాఖాతంలో అల్పపీడనాలు కానీ అలాగే ఋతుపవనాలు చురుగ్గా కదలటం వల్ల కానీ వర్షాలు జోరైతే పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా మళ్ళీ చెప్తున్నాను, జూలై మూడో వారం నుంచి వర్షాల జోరు తెలుగు రాష్ట్రాల్లో పెరుగుదల ఉంటుంది. జూలై మూడో వారం పెరుగుదల ఉంటుంది. అలాగే మనకి 20వ తారీఖు నుంచి 24వ తారీఖు మధ్యలో ఒక అతి భారీ అల్పపీడనం అయితే మనకి బంగాళాఖాతంలో ఏర్పడబోతుంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో మనకి ఇప్పటి వరకు ఒక లెక్క, జూలై 3వ తారీఖు నుంచి మరొక లెక్క అన్నట్టు వర్షాలు పడటానికి అవకాశాలు కానీ ఆస్కారం కానీ ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి దక్షిణ తెలంగాణ జిల్లాల్లో కూడా మూడో వారం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కానీ అలాగే ఇటు ఖమ్మం కానీ నల్గొండ కానీ హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో కూడా వర్షాలు ఉంటాయి. ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి. కాబట్టి మనకి మూడో వారం ఒక ఉపరితల ఆవర్తనం అలాగే నైరుతి ఋతుపవనాల ప్రభావంతో చాలా చోట్ల విస్తారంగా మనకి వర్షాల జోరు ఉండే అవకాశం ఉంది. అలాగే మనకి 20వ తారీఖు నుంచి 24వ తారీఖు మధ్యలో ఒక భారీ అల్పపీడనం అయితే మనకి బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశాలు స్పష్టంగా అయితే ఉన్నాయి. కాబట్టి మనకి ఆగస్టు నెల కానీ సెప్టెంబర్ నెలలో కానీ అక్టోబర్ నెలలో మన ఏపీకి దగ్గరలో అల్పపీడనాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మనకి జూన్ నెలలో జూలై నెలలో ఎక్కువగా అల్పపీడనాలు అనేవి తీరాన్ని ఒడిస్సా కానీ వెస్ట్ బెంగాల్ రాష్ట్రాలని తీరాన్ని తాకుతాయి. కానీ మనకి ఆగస్ట్ నెల కానీ సెప్టెంబర్ కానీ అక్టోబర్ వచ్చేసరికి మనకి ఏపీని తీరాన్ని తాకే అల్పపీడనాలు వాయుగుండాలు కానీ ఎక్కువగా ఉంటాయి. అలాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో ఒకటి రెండు తుఫాన్లు కూడా ఈ సంవత్సరం భారీ విధ్వంసం అయితే ఏపీని సృష్టించే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే మనకి ఆగస్ట్ నెలలో గత సంవత్సరం కూడా మనం చూసుకుంటే విజయవాడ వరదలు ఆగస్టు చివరిలో మనం చూసాము, చివరి వారంలో, అలాగే సెప్టెంబర్ మొదటి వారంలో. ఈ సంవత్సరం కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా ఈ సంవత్సరం కూడా పలు ప్రాంతాల్లో స్పష్టంగా వరదల్ని ఆగస్టు సెప్టెంబర్ నెలలో ఖచ్చితంగా చూసే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. జూలై మూడో వారం నుంచి వర్షాల జోరు తెలుగు రాష్ట్రాల్లో పెరుగుదల ఉండే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎన్నో అవమానాలు, బాధలు, కష్టాలు పడిన తర్వాత మీ అందరి వల్ల ఘన విజయం రావటం జరిగింది. మీ అందరి అభిమానం వల్ల, మీ అందరి ప్రేమ వల్ల ప్రతిరోజు కూడా కొన్ని లక్షల మంది రైతులకి, అలాగే కొన్ని లక్షల మంది ప్రజలకు వర్షాల గురించి వివరించి మంచి చేయటం జరిగింది. రానున్న రోజుల్లో ఏ రంగంలో ఉన్నా కానీ ఇంకా గొప్ప స్థాయికి మీ అందరి అభిమానం వల్ల ఖచ్చితంగా వెళ్తాను. ఇప్పటి వరకు నాని అంటే 1 లక్ష మందికే తెలిసింది, మంచి చేస్తాడని. రానున్న రోజుల్లో ఇది ఇంకా పెరుగుతుంది. మన ఛానల్ని ఆదరించే వాళ్ళు, అభిమానించే వాళ్ళు గర్వించదగ్గ విజయాన్ని రానున్న రోజుల్లో ఖచ్చితంగా మీరు అందరూ చూస్తారు. అలాగే రానున్న రోజుల్లో నన్ను ద్వేషించే వాళ్ళు ఎందుకు వీడిని ద్వేషిస్తున్నామా అని పూర్తిగా కూడా బాధపడేలాగా నా విజయం అయితే అన్ని రంగాల్లో ఉండబోతుంది. మీ అందరి అభిమానానికి, మీ అందరి ఆశీస్సులకు మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా పుట్టినరోజు సందర్భంగా మీ అందరి ఆశీస్సులు, దీవెనలు తప్పకుండా అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, 3వ వారం నుంచి తెలుగు రాష్ట్రాల్లో వర్షాల జోరు పెరగబోతుంది. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో పలు ప్రాంతాల్లో ఖచ్చితంగా మనం వరదల్ని చూడబోతున్నాం. మరొక పక్కన గోదావరి వైపుగా గోదారమ్మ పరుగులు పెడుతుంది. అలాగే శ్రీశైలం, నాగార్జున సాగర్ వైపుగా కృష్ణమ్మ, మనం చెప్పాము ఆల్రెడీ శ్రీశైలం డ్యామ్ నిండుతుందని. శ్రీశైలం డ్యామ్ ఈ సంవత్సరం కూడా ఖచ్చితంగా నిండుతుందని ఆల్రెడీ గేట్లు కూడా తెరవటం జరిగింది. కాబట్టి ఒక పక్కన కృష్ణమ్మ పరుగులు పెడుతుంది, మరొక పక్కన గోదావరి వైపుగా మనకి మనం భద్రాచలం వైపుగా గోదావరి కూడా మనకి రానున్న రోజుల్లో మరొక 3-4 రోజుల్లోనే పూర్తిగా కూడా భద్రాచలం దగ్గర కూడా గోదావరి ఉగ్ర రూపం చూసే అవకాశం అయితే ఉంది. మీ అందరి అభిమానానికి, ప్రేమకు మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఏడ్చే వాళ్ళను, నెగిటివ్ కామెంట్లు పెట్టే వాళ్ళను పెట్టనివ్వండి. ఎందుకంటే ఏడ్చే వాళ్ళ పూర్తిగా ఏడుపులే నా దీవెనలుగా నేను మనస్ఫూర్తిగా స్వీకరిస్తాను. కొన్ని లక్షల మంది రైతుల ప్రేమ వల్ల, కొన్ని లక్షల మంది ప్రజల ఆశీర్వాదం వల్ల, ఆ దేవుడి దీవెనల వల్ల నేను గొప్ప స్థాయికి రావటం జరిగింది. రానున్న రోజుల్లో ఇంకా మెట్టు మెట్టు ఎక్కుతూ కొన్ని కోట్ల మందికి మీ అందరి అభిమానంతో, మీ అందరి ప్రేమతో చేరుకోవటం జరుగుతుంది తప్పకుండా. మరొకసారి మీ అందరికీ కూడా ఒకటి చెప్తున్నాను, వర్షాల జోరు అనేది మనకి 3వ వారం నుంచి ఖచ్చితంగా పెరగటానికి అవకాశం అయితే ఉంది. జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. Thank you అండి.